క్రైస్తలో ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయం మూడవ వచనం. కలహమునకు దూరంగా నుండుట నరులకు ఘనత, మూర్ఖుడైన ప్రతివాడు పోరునే కోరును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, మనిషికి ఒకటి ఘనత వస్తుంది అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేన్ని బట్టి మనిషికి ఘనత వస్తుందంటే కలహముకు దూరంగా ఉన్నవానికి ఘనత కలుగుతుందంటండి. మనము కలహాలకి దూరంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలా మంది ఈ రోజుల్లో కలహాలంటే వాళ్ళకి సరదా అయిపోయిందండి. కల్పించుకోనలా కలహాలు పెట్టుకుంటా ఉంటారు, గొడవలు పడతా ఉంటా ఉంటారు. కానీ గొడవలు పడే తత్వాన్ని మనము మానుకోవాలి. చిన్నదానికి పెద్దదానికి అయినదానికి కానదానికి కలహాలకు వెళ్ళువారు వారి ఘనతను పోగొట్టుకుంటారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలా కలహాలు పడువారు ఎవరంటే మూర్ఖులు అంటండి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మూర్ఖుడైన ప్రతివాడు పోరునే కోరును. మూర్ఖులు గొడవలు కావాలని, గొడవ పెట్టుకోవాలని కోరుకుంటారంట. కానీ కలహాలకు ఎవరైతే దూరంగా ఉంటారో, గొడవలకు ఎవరైతే దూరంగా ఉంటారో వారు ఘనత పొందుతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుడి బిడ్డలమైన మనం మూర్ఖ స్వభావం కలిగి గొడవలకి ముందుండే వారంగా కాక, గొడవలు లేపే వాళ్ళంగా కాక, గొడవలకు దూరంగా ఉంటూ దేవుని చేత అన్ని విషయాల్లో ఆశీర్వదించబడదు. అటు రీతిగా కలహాలకు దూరంగా ప్రతి ఒక్కరిని దేవుడు ఉంచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థనలోకి వచ్చిన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలైన ప్రతి ఒక్కరు కూడా కలహములకు దూరంగా ఉండుటకు, మూర్ఖ స్వభావం కలిగి ఉంటే ఆ పరిస్థితి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.